గాయస్, వీడియో మాత్రం వెరీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చివరి వరకు చూడండి.
ఇప్పుడు hanamkonda పోదామా డైరెక్ట్?
ఫస్ట్ parakala హుజురాబాదా?
parakala parakala అట అది.
parakala
ఏది బండా?
బండి పరకాల్లో ఉందట. హాయ్ గాయస్, మేము ఇప్పుడు ఎటు వెళ్తున్నాం అంటే ఒక టాటా ఏస్ తీసుకుందాం అన్న ఉద్దేశంతో బయలుదేరుతాను.
మా బిజినెస్ పర బిజినెస్కి ఒక టాటా ఏస్ కావాలి
హుజురాబాద్ బిజినెస్ కోసం ఒక టాటా ఏస్ కావాలన్నమాట. ఇక మన ఫ్రెండ్ వాళ్ళ బిజినెస్ నాదనుకున్నారు, నేను అసలే నిరుపేదను. మళ్ళా సారీ గాయస్, నేను వీళ్ళ మాటలు నమ్మారు.
అని అనుకుంటాడు అప్పుడప్పుడు.
కావాలంటే నీకు ప్రూఫ్ చూపెడతా, ప్రూఫ్ కూడా చూపెడతా, విత్ ప్రూఫ్. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కానీ ఆ మ్యాటర్ వదిలేర్రి.
ట్యాగేజ్ పెట్టుకో, ట్యాగేజ్ పెట్టుకుంటే అయిపోతుంది నిరుపేద ట్యాగేజ్.
అదే దాన్ని ఏమంటారు, పైకి చూడడానికి నున్నగా ఎట్లుంటామేమో కానీ ఈ బట్టలు ఇప్పితే తెలుస్తాయి ఫ్రెండ్స్ అసలు లోపల బాధలు ఎట్లుంటాయి అనేది. బయటకు పోతారు, లో బయట ఎట్లుంటారు బాధలు అన్నీ బయటకు కనపట్టట్టు ఉంటాము, ఉండం కదా. ఇక్కడ మా ఊళ్ళో ముగ్గు పోస్తారు ఫ్రెండ్స్ చూడండి. నాకు క్యాన్సిల్ చేసి వీళ్ళు పోసుకుంటారు.
మరి నీది ఏడు వరకు వచ్చిరా నీ ముగ్గు?
మళ్ళీ నా ముగ్గారా ముగ్గు చల్లగుండా ఒక్కొక్కని నడ్డి హృదయం కావాలన్నంత కోపం వచ్చింది నాకు. ఎందుకంటే లేనోనికి ఇచ్చి పెట్టి గుద్దవలసిన వానికి భూములోనికి ఎట్లా ఇస్తారా?
మరి నువ్వు కొట్లాడాలి మరి ఊళ్ళో ఊళ్ళో ముగ్గు పోతా అంటే నువ్వు కొట్లాడాలి.
అది కాదు. అది గాయస్, అయితే ఏంటంటే ఇవాళ అటు వెళ్తున్నాం. మనోడు vehicle తీసుకుంటాడు టాటా ఏస్. అయితే హుజురాబాద్ అనుకున్నాం కానీ పరకాల్లో ఉందట. ఇప్పుడు పరకాలకి వెళ్తున్నాం, మా ఊరు నుంచి స్టార్ట్ అయినాం. అక్కడికి వెళ్ళినాక vehicle చూద్దాం, ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉంటే అందులో చెప్పండి,
సార్ హలో, సార్
దాని గురించి ఏమన్నా డీటెయిల్స్ ఏమైనా తెలిసి ఉంటే చెప్పండి, చెప్తా. అక్కడ వెనుక బండి చూపెడతాం మీకు.
ఎవరు?
అలాగే తర్వాత నెక్స్ట్ hanamkonda కి వెళ్తాం.
వేపిండి కాదు సార్, వర్మి.
hanamkonda లో ఒక vehicle ఉంది, hanamkonda కూడా చూస్తాం. అలాగే ఒక బంధువు హాస్పిటల్లో ఉన్నాడు, కాలు ఇరిగిందట, చూడడానికి కూడా అది టైం దొరికితే వెళ్తాం.
రేపు పొద్దున తీసుకునేది లేదు వర్మి.
అట్లే రిటర్న్లో పనిలో పని అయిపోతుంది అని చూస్తాను గైస్.
వేపిండి కాదు సార్, వర్మి కావాలి. వేపిండి బస్తాలు కాదు, వర్మి, ఇరవై వర్మి బస్తాలు.
పరకాలకి వెళ్ళినాక వెళ్తాం. అవి వెనక మావాడేమో వేపపిండి, అవి వీడు మొత్తం organic వ్యవసాయం చేస్తాడు అన్నమాట, చేపిస్తాడు.
Okay okay
right guys, మళ్ళీ కలుద్దాం.
ఓకే.
మీకు ఎవరికైనా ఎవరికైనా organic ఎరువులు కావాలంటే మనల్ని అప్రోచ్ అవ్వచ్చు. వెనక ఫ్రెండ్ ఉన్నాడు, కావాలంటే నంబర్ కూడా ఇస్తాను మీకు, డిస్ప్లే చేస్తా. కావాలంటే కామెంట్ చేస్తే డిస్క్రిప్షన్లో పెడతా, కామెంట్ బాక్స్లో పెడతా. లేకుంటే ఇక వీడు మీ బిజినెస్ ఏంటి చెప్పురా,
రైతులకు సంబంధించిన రైతును నన్ను ఒక పెద్దగా రైతును ఒక హోదాకు తీసుకుపోవడమే నా లక్ష్యం.
అంటే ఎట్లా తీసుకుపోతావు?
రైతు దిగుబడి పంట ఎక్కువ రావాలి, ఆ వచ్చిన పంట ఎక్కువ పైసలకు అమ్ముడు పోవాలి. అసలు సాధనకై నేను ఎంత దూరమైనా కొట్లాడుతా అన్నాడు.
కృషి మీ మీ కృషి మీ కృషి మీరు చేస్తారు, దానికోసం ఆర్గానిక్గానే
ఎక్కువ పంట వచ్చేది నేను వాళ్ళకు లాభం చూస్తాను.
ఆర్గానిక్గానేనా మొత్తం టోటల్గా మీరు
organic వాడితే ఎక్కువ దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. Right, thank you. మా ఊర్లో ఇది సమ్మక్క సారలమ్మ జాతర అన్నమాట ఇక్కడ ఉంటుంది గైస్, అక్కడ లోపల ఉంటుంది అన్నమాట.
సార్. హలో.
హాయ్ గాయస్, అట్లా కనపడుతుంది చూసి అక్కడ ఇనుపరాతి గట్లు అన్నమాట. అంటే మొత్తం ఇనుము ఇనుము ఎస్ మొత్తం ఇనుముతో ఉంటాయి ఆ గుట్టలు. అందులో నుండి తీయొచ్చు అన్నమాట ఇనుము. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్లాన్ చేసింది కానీ వర్కౌట్ కాలే. అక్కడ కనపడుతుంది లాంగ్లో. గైస్, ఇక్కడ కనపడుతున్న గుట్ట కనపడుతుంది కదా, గుట్ట ఒక కొండ. ఆ కొండ ఏంటంటే గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానము. ఇది శివరాత్రి రోజు చాలా వైభవంగా జరుగుతుంది. కావాలంటే కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో దగ్గరికి వెళ్ళి టోటల్గా చూపిస్తా. dharmasagar గైస్, ఇది ఫస్ట్ మా ఉమ్మడి మండలం అన్నమాట. ఇది dharmasagar మండలం ఫస్ట్ మాది.
Hey Siri,
సిరి ఏం చేయంటావు సిరిని?
hey Siri calling Naresh చిన్న.
<laughs> kazipeta, ఇది kazipeta. అసలు జంక్షన్ కూడా మర్చిపోయినా. A to Z medical shop మా వాళ్ళు మా ఫ్రెండ్ పోతాడు, మెడిసిన్ అవసరం అన్నమాట. ఇగో ఇక్కడ అశోక థియేటర్ అండ్ హోటల్ ఇది. ఇది హోటల్, అశోక హోటల్ ఇది. గాయస్, లక్ష్మీ నరసింహ కన్సల్టెన్సీ ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ టాటా ఏసీలు ఉన్నాయి, బొలెరోలు ఉన్నాయి, అలాగే అశోక్ లేలాండ్లు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది మోడల్ మూడు ముప్పై ఏడు గైస్. మీరు చూడండి సైడ్ నుండి రెండు వేల పంతొమ్మిది మోడలు మూడు ముప్పై అంట, మూడు ముప్పై. టైర్లు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక బ్యాక్ టైర్స్ అయితే బాగానే ఉన్నాయి, బటన్స్ బాగానే ఉన్నాయి. ఒక ఫ్రంట్ టైర్స్ కూడా పర్లేదు బాగానే ఉన్నాయి. గాయస్ కంప్లీట్ అయింది, hanamkonda లో చూసినాం. Let's go to Parakala. First hanamkonda కు వచ్చిన వాహనం, ఇప్పుడు నెక్స్ట్ parakala వెళ్తాను. ఫస్ట్ parakala వెళ్దాం అనుకున్నా కానీ చిన్న చేంజ్ అయిందన్నమాట ప్రోగ్రామ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఊళ్ళోకి వచ్చినాం కానీ టాటా ఏస్ కిరాయికి పోయిందట, వచ్చేదాకా వెయిట్ చేయన్నారు ఒక వన్ అవర్ అని. చలో ఇక్కడ చెరువు కట్ట మీద అయితే ఆగినాం. వచ్చినాక చూపెడతా vehicle. చెరువు చూసేయండి, చాలా బాగుంది. ఇందులో అయితే ఒక చేప పది కిలో పది కిలోల పైన ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి తోకలు ఇలా కొడతా అంటే కనపడతాయి, ఇట్లా బొరుతాయి, ఎగురుతాయి, అసలు వండర్ఫుల్ ఉన్నాయి.
కొడుతున్నా.
అక్కడ రైతు వేదిక అక్కడ పెట్టినాం కారు, ఇలా వచ్చేసినాం అనమాట. వన్ అవర్ ఆగమన్నారు, ఇక్కడ ఆగినాం అనమాట. ఇక్కడే బతుకమ్మ, ఈ ఊరు రంగాపూర్ వాళ్ళ రంగాపురం ఎస్ వాళ్ళ బతుకమ్మ ఆడుకునే ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చి గంటన్నర అవుతుంది. వాళ్ళు కిరాయికి వెళ్ళి ఇంకా రాలేదు. మా బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళు కిరాయికి వెళ్ళింది కూడా hanamkonda కట్ట. మీ hanamkonda నుండే ఇక్కడికి వచ్చినాం. వెరీ బ్యాడ్ సిచ్యువేషన్ ఇది. మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం, మధ్యలో కలుద్దామని చెప్పిండు. రిటర్న్ అయ్యిల్లట వాళ్ళు.
ఇక్కడ మార్బుల్స్ వేసుకొని పోతానా, బండి లోడ్ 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 అవుతుంది. మళ్ళీ మీ వాళ్ళు రమ్మంటే ఎట్లుంటుంది?
hanamkonda ఎక్కడది? మార్బుల్స్
పబ్లిక్ గార్డెన్ కన్నా.
పబ్లిక్ గార్డెన్ దగ్గర.
సరే అన్న.
నేను మావోడు చూపెడితే మావోడు ఓకే అన్నాడు అంటే నువ్వు అది ఎక్కడున్నా ఏం కాదు.
వర్షం పడుతుంది ఫ్రెండ్స్, వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది. నిన్న వేసిన అయిపో మొత్తం ఇయ్యాల వేసిన.
మేము రిటర్న్ అయినాం.
కిరాయి వచ్చిందన్న బండి అంటాడు. ఆ, నువ్వు జరగద్దు. ఆ పబ్ పబ్లిక్ గార్డెన్ దగ్గరనాట vehicle ఏమన్నా
లొకేషన్ పెడతాడట.
Vehicle ఏం లేదు మన దగ్గర.
లేదా? అన్న ఆడికి రమ్మంటే నువ్వు ఫ్రీగానే ఉన్నావు కదా షాప్ దగ్గర,
ఆ.
ఓసారి పంపిస్తాను నీ దగ్గర.
గాయస్ అయితే మమ్మల్ని ఆంధ్రవేలో అంబాల్లో ఆగన్నాడు. టాటా ఏస్ కిరాయి వెళ్ళిందట hanamkonda కి. అయితే ఇదే దారిలో వస్తా అన్నాడు. అందుకే ఇక్కడ ఒక టెంపుల్ కాడ ఆగినాం అన్నమాట, ఊరు పక్కన. మామనికి కూడా కొంచెం అర్జెంట్ ఉంటే బయటికి వెళ్ళిండు, అందుకే ఆగినాం. అలా వెళ్తాను చూడండి, లోటా పట్టుకొని బాటిల్. చూడండి టెంపుల్ పక్కన చెట్టు, చెట్టు చుట్టూ గద్దె చూడండి. ఎండపూట అట్లా కూర్చోడానికి, రిలాక్స్ అవ్వడానికి గుడి కాడికి వచ్చిన వాళ్ళైనా, ఇలా పొలం పనులకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఇలాగే సేమ్ లొకేషన్ అక్కడ ఉంది, లాంగ్లో ఉంది. అక్కడ అక్కడ సేమ్ అక్కడ కూడా పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కింద ఒక గద్దె కట్టి ఉంది. ఇలాగే బ్యూటిఫుల్గా ఉంది. చాలాసేపు అవుతుంది ఫ్రెండ్స్ వెయిట్ చేయబట్టి. అక్కడ వాళ్ళ ఊళ్ళో one and half hour two hours అట్లా వెయిట్ చేసినాం. ఇది Journey మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఇంకొక twenty minutes half an hour wait చేయాల్సి వస్తుంది. ఓకే వచ్చింది ఫ్రెండ్స్. కాకుంటే ఇంకా టాటా ఏస్ vehicle రాలేదు, వచ్చినాక మీకు చూపెడతా. వచ్చింది ఫ్రెండ్స్ ఫైనల్లీ బండి, కానీ నరకం చూపెట్టిండు వీడు. మొత్తం ఎట్లున్నదంటే ఇలా ఉంది. బాయ్స్ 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 ఇలా ఉంది, ఇలా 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 ఉంది
ఎన్ని ఇయర్స్ అవుతుంది తీసుకొని?
బండి.
నా చేతులకు వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. మా బావాళ్ళ చేతులు నడుస్తుంది. బాగా ఆయన కాడ కూడా బాగా నడవలే.
మెకానిక్ కూడా
డ్రైవర్ మొన్ననే ఇచ్చినాం.
లాస్ట్ ఇయర్గా?
వాళ్ళ వాళ్ళ చేతులు నడుస్తుంది.
టైర్లు అయితే బాగానే ఉన్నాయి కదా.
కాకపోతే
అంబాల్లో కూడా గంటన్నర రెండు గంటలు వెయిట్ చేసినాం. ఇక vehicle వద్దని వెళ్ళిపోతా అంటే దారి మధ్యలో కలిసింది అన్నట్టు. అస్సలు బాగాలేదు vehicle, మాకు నచ్చలేదు. లక్ష యాభై అంతే, అదే ఎక్కువ. చూసిల్లు కదా ఫ్రెండ్స్, ఆ బండి రెండు లక్షల యాభై వేలు పెట్టిండు ఓఎల్ఎక్స్లో. వాస్తవానికి అది లక్ష యాభై కూడా వాల్యూ కాదు. మొత్తం ఎక్కడికక్కడికి డ్యామేజ్ ఉంది బండి అంతా. సో వెళ్ళిపోతాను అంతే ఇక.
గాయస్ ఇప్పుడు ఆటోనగర్ warangal లో ఉన్నాం. ఫైనల్లీ ఒక ఆయన కాల్ చేసిండు vehicle ఉందని వచ్చినాం. ఇది అదే vehicle, two thousand fifteen model అన్నమాట. బాడీ పెయింట్ అయింది, క్యాబిన్ పెయింట్ కాలేదు. అక్కడక్కడ టచ్అప్స్ ఇచ్చిల్లు అంతే. టైర్లు సీల్ టైర్లు, ఇంజన్ బీటింగ్ మాత్రం చాలా బాగున్నది. దీని ప్రైస్ వచ్చేసి రెండు లక్షలు ఫైనల్ అంటాడు. మేము మేమేమో లక్ష డెబ్బై వేలు అని మేము అంటున్నాం. గైస్ చూడండి, మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.